నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్ప దోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ. సింహ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేక పరిణామాలను కలిగిస్తుంది. క్రింద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రతి నెలకు సంబంధించిన రాశి ఫలితాలు ఇవ్వబడినవి. ఈ రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఉద్యోగంలో ఉన్నత అవకాశాలు కనిపిస్తాయి. ఆర్థిక లాభాలు సాధిస్తారు. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం అనుకూలం. ఈ రాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఒత్తిడి కొంత ఉండొచ్చు. కుటుంబ సమస్యలు కొన్ని తలెత్తవచ్చు. కానీ మంచి సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో పెట్టుబడులు చేయడం మంచి సమయం. వ్యాపారంలో లాభాలు సాధిస్తారు. కుటుంబంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఆరోగ్యం మెరుగుగా ఉంటుంది. ఈ రాశి వారికి మే రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. వ్యాపారంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. స్నేహితులతో మంచి సమయాన్ని గడపండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు సాఫీగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఉద్యోగంలో మంచి అవకాశాలు కనిపిస్తాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఈ రాశి వారికి జులై రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలు వస్తాయి. స్నేహితులతో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో వ్యాపారంలో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక లాభాలు మెరుగుపడతాయి. కుటుంబంలో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. ఆరోగ్యం కూడా మెరుగుగా ఉంటుంది. ఈ రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఉంటాయి. కుటుంబం, స్నేహితులతో మంచి సంబంధాలు కొనసాగించాలి. ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. ఈ రాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో కొన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగుగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. ఆరోగ్యం మెరుగుగా ఉంటుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం సింహం రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు సాధిస్తారు. ఉద్యోగంలో మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఈ సంవత్సరం శుభవంతంగా గడవాలని కోరుకుంటున్నాను. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం.
ద్వాదశ రాసుల వాళ్ళకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్పదోషం, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. తన లాభం, వస్తులాభం, వస్తు లాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.